మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో తిమ్మాయిపల్లి గ్రామంలో డ్రైవర్ నిర్లక్ష్యంతో డీజిల్ ట్యాంక్ బోల్తా పడింది. ట్యాంకర్ డీజిల్ పెట్రోల్తో నిండి ఉండడంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన వాహనదారులు. సకాలంలో స్పందించిన పోలీసులు కీసర నుంచి శామీర్పేట్ వైపు వెళ్లే ప్రధాన రహదారిని వాహనాలను దారి మళ్లించారు. డీజిల్ ట్యాంక్, పెట్రోల్ ట్యాంక్ నిండుగా ఉండడంతో పేలే ప్రమాదం ఉందని వాహనాలను పోలీసులు మళ్లించడం జరిగింది.
మీరు సార్?
వెహికల్స్ అటు పెట్టుకున్నా అనుకో, ఇప్పుడు వాళ్ళను పంపించేస్తారన్న. ట్రాఫిక్ ఆపిర్రు, మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా. ఆ, గట్లా సార్ మీద బండి అది.
మీరండి సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.